ఓకే, కరెక్ట్గా కళ్ళ గంతలు కట్టుకొని ఈ మనీ అంతా 20,000 రూపీస్ కనిపెట్టి పలగొట్టాలి. రెడీయా?
Ready.
Okay, come on. Okay, కరెక్ట్గా గెస్ చేయాలి. అది ఎక్కడైనా పెట్టచ్చు, నీ దగ్గరైనా పెట్టచ్చు, దూరమైనా పెట్టచ్చు. కరెక్ట్గా గెస్ చేసి ఒకే ఒక్క షాట్ మిస్ అయితే అవుట్. అవుట్ లేదు, వచ్చేయి, అక్కడ ఉన్నది కుండ. ఓకే, నెక్స్ట్ రారా బిట్టు. ఒక బిట్టు రెడీ?
రెడీ.
కరెక్ట్ పలగొడతావా? పలగొడతావు కదా?
పలగొడతా.
20,000 నీకే మరి.
సరే.
కరెక్ట్గా గెస్ చేయాలా? ఒక్క నిమిషం. స్టార్ట్. కరెక్ట్గా గెస్ చేయి, ఒకటే ఛాన్స్. మిస్ అయిందంటే ఒకటే, ఓన్లీ వన్ ఛాన్స్. ఆహా, తలకాయ కింద కను. కరెక్ట్గా. Time out. ఇక్కడున్నది నీకున్నా
ఓరే.
ప్లానింగ్ మామూలుగా ఉండదురా మాది మరి. Okay, next. Okay, start. కరెక్ట్గా గెస్ చేయి.
ఓకే.
చేస్తావు కదా?
చేస్తా. చేస్తా.
చేస్తావు కదా?
ఓ, ఓ, ఓ.
స్టార్ట్. ఒకటే ఛాన్స్ ఎవరికైనా.
అటే అటే అటే. షిట్ షిట్. పో పో. జై.
ఆ.
ఏయ్ ఏయ్ అక్కనే. ఏయ్ ఏయ్ అది
ఎక్కడున్నదిరా నీకుండా?
ఓ.
ఓకే, నెక్స్ట్. కాకుండా సరే, చూడకుండా కొట్టాలి మరి, చీటింగ్ చేయకూడదు.
కొట్టిస్తా. చూడకుండానే
కొట్టేస్తా.
ఇట్లా ఇట్లా అనుకుంటా పోతా.
అట్లా ఉండదు. స్టార్ట్. కరెక్ట్గా గెస్ చేసి పలగొట్టాలి. ఒకే ఒక్క ఛాన్స్, 20,000 నీదే.
కొడతా. కొడతా.
కరెక్ట్గా ఆలోచించుకో, కరెక్ట్గా think చేసి కొట్టు.
1 second, 1 second.
అక్కడున్నది నీకుండా.
ఉంది కదా.
Okay start. కరెక్ట్గా గెస్ చేసి పలగొట్టాలి. 20,000. చూద్దాం మరి.
One second.
కొట్టేటట్టే ఉన్నది.
Straight, straight.
వామ్మో.
లాస్ట్ మీరు ఎవరు కొట్టకపోతే నేనే. మనకే వచ్చేస్తాయి 20,000. ఎక్కడున్నది నీకుండా?
ఓ.
ఇప్పుడు నేను కరెక్ట్గా కొడతాయిటి.
ఇప్పుడు నేను
గంత దగ్గర ఎందుకు రాడు, దూరం పెట్టు.
రెడీయా?
రెడీ.
రెడీ.
పెట్టేసిలా?
దూరం జరుగు,
పెట్టేసినాం.
పెట్టిన.
దూరం జరుగు, కట్టే తాగుతుంది.
ఎవరిని కొడతావు? నెత్తి మీదనా?
కొట్టు.
అరే అరే అరే, ఇంకా ఇంకా, అరే
ఓ నెమ్మది నెమ్మది.
కరెక్టేనా పోయేది?
అక్కడ ఇటు ఇటు ఇటు.
నువ్వు పక్కజరు, మొఖం మీద కొడతావు అది. ఓరే ఎవరికి రాలే. Okay one more, come on start. మళ్ళీ ఎవరికి వస్తుంది మరి 20,000?
కొట్టేటట్టే ఉన్నది.
చూద్దాం చూద్దాం, కరెక్ట్గా గెస్ చేయాలా? అరే 20,000 రూపీస్, కంగ్రాచులేషన్స్. ఓ 20,000 గెలిచేసుకుంది, కంగ్రాచులేషన్స్.